లిక్కర్ స్కామ్ కేసులో ఎంపీ మిథున్ రెడ్డి అరెస్ట్ అయ్యి ప్రస్తుతం రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. అయితే జైల్లో ఉన్న తన కుమారుడిని పరామర్శించారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. అనంతరం కూటమి ప్రభుత్వంపై విరుచుకుపడ్డారు. గత tdp హయాంలో భారీ లిక్కర్ స్కామ్ జరిగిందని, ఇవాళ కూటమి సర్కారులోనూ దానికి మించి మద్యం అవినీతి జరుగుతుందని సంచలన ఆరోపణలు చేశారు. ఏపీలో మద్యం డోర్ డెలివరీ అవుతుందని, ప్రతి గ్రామం వార్డుల్లో బెల్ట్ షాపులు నడుస్తున్నాయని పెద్దిరెడ్డి విమర్శించారు.
శ్రేణులను ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రధాన భూమిక పోషించే నాయకులందరినీ కూడా టార్గెట్ చేసి అనేక విధాల ఇబ్బందులు పెడతా ఉన్నారు, అనేక రకాల కేసులు పెడతా ఉన్నారు. ఈరోజు ఇక్కడ పరిస్థితి చూస్తే ఒక తాలిబన్లను లేకపోతే ఏదో విదేశీ టెర్రరిస్టులు ఎవరైతే ఉంటారో వారిని ట్రీట్ చేసే విధంగా ఇక్కడ పరిస్థితులు ఉన్నాయి. మరి ఒక ప్రజాప్రతినిధికి ఇవ్వాల్సిన గౌరవాన్ని ప్రజాప్రతినిధులుగా ఉన్న chandrababu నాయుడు కానీ వారి మంత్రివర్గ సభ్యులు కానీ ఎందుకు విస్మరిస్తూ ఉన్నారు నాకు అర్థం కావడం లేదు. మరి ఇది ఇలాగే కొనసాగినా ఇబ్బంది లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు తప్పకుండా ఈ పరిస్థితిని అధిగమించి ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే రోజులు దగ్గరలో ఉంటాయి. మరి నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఒక ప్రజాప్రతినిధులకు న్యాయపరంగా ఇవ్వాల్సిన సౌకర్యాలన్నీ కూడా ఇవ్వాలన్నా పని లేదా? వారిని టెర్రరిస్టుల మాదిరి చూసి ఆ విధంగా మీరు వారిని ట్రీట్ చేస్తారా? మరి మిథున్ రెడ్డి గారు ఏ ఎలాంటి ఇబ్బంది అయినా కూడా ఎదుర్కొంటాడు తప్ప నాకు ఆ సౌకర్యం కావాలా ఈ సౌకర్యం కావాలా అని చెప్పి చెప్పే వ్యక్తి కాదు. ఇప్పుడు కూడా ఆయన.
చక్కగా మద్యం షాపుల్ని అంటే ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉండకుండా ఆ రోజున ధరలు కూడా పెంచడంతో మద్యం నియంత్రణ అనేది చక్కగా జరిగింది. అలాంటి పరిస్థితిలో మధ్యవర్తులు ఎవరూ లేని పరిస్థితిలో మరి ఈ మద్యం దుకాణాల్లో ఏ విధమైన స్కామ్ జరిగిందని మేము మీ ద్వారా ప్రశ్నిస్తున్నాను ప్రభుత్వాన్ని. అంటే ఈ రోజున మధ్యవర్తుల ద్వారా ఈ మద్యం దుకాణాలను నడిపేది ఎవరు? ఈ కూటమి ప్రభుత్వమే కదా. మరి అలా అయితే ఇప్పుడు కూడా జరగాలి కదా స్కామ్ అనేది. ఈ రోజున మేమంతా కూడా ఏదైతే మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చూపించారో, ఆయన మీద అక్రమ కేసులు ఏవైతే బనాయించారో ఇవన్నీ కూడా డైవర్షన్ పాలిటిక్స్కి మాత్రమే తప్ప ఈ రోజున వాళ్ళు ఇచ్చే హామీలు ఏమీ నెరవేర్చలేని పరిస్థితిలో ఉన్నారు కాబట్టి రోజుకొక డ్రామాకి తెరలేపుతున్నారు. అంతకుమించి ఇక్కడ అక్రమాలు జరిగింది కానీ మిథున్ రెడ్డి గారు ఏదో స్కాములు చేసేసారు అన్నది కానీ ఏదీ లేదు.
మరి ఇంత ఈ రకంగా జరిగినప్పుడు స్కామ్ ఏ రకంగా జరిగింది? ఒక్క డిస్టిలరీకైనా పర్మిషన్ ఇచ్చామా? గతంలో chandrababu నాయుడు గారు కేవలం కొన్ని హ్యాండ్ పిక్ డిస్టిలరీలకు పర్మిషన్లు ఇచ్చి అక్కడి నుంచి స్కాములు జరిగినాయి. కానీ ఇప్పుడు మా ప్రభుత్వంలో గతంలో chandrababu నాయుడు గారు దిగిపోయే టైంకి పదహారు వేల నాలుగు ఆరు వందల కోట్ల రూపాయలు సంవత్సరానికి ఆదాయం ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే టైంకి ఇరవై నాలుగు వేల ఏడు వందల కోట్ల రూపాయల ఆదాయం పెరిగింది. ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల ఆదాయం పెరిగినప్పుడు అసలు గవర్నమెంట్ ఎక్స్చెక్కర్కి సుమారుగా వేల కోట్ల రూపాయల ఆదాయం పెరిగినప్పుడు స్కామ్ అని మీరు ఏ రకంగా అంటారని అడుగుతా ఉన్నాం. ఇది కేవలం కక్షపూరితంగా జరిగింది. గతంలో స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ జరిగినప్పుడు మూడు వందల డెబ్బై కోట్ల రూపాయలు గవర్నమెంట్ ఎక్స్చెక్కర్ నుంచి నేరుగా డిజైన్ టెక్ కంపెనీకి పంపించారు. ఇవాళ ఎక్కడ జరిగిందని అడుగుతా ఉన్నాం. ఇది పూర్తిగా కక్ష సాధింపు జరుగుతా ఉంది. ఖచ్చితంగా న్యాయ పోరాటాల పైన మాకు నమ్మకం ఉంది, న్యాయ పోరాటం చేస్తాము. ప్రతి ysrcp శ్రేణి కూడా మిథునన్నకి అండగా బాసటగా నిలబడతామని.